పోలవరం వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సతీమణి రాజ్యలక్ష్మిని ప్రకటించారు. దీంతో పోలవరం వైఎస్ఆర్సీపీలో నూతన ఉత్తేజం నెలకొంది. రాజ్యలక్ష్మినే ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించినట్లు పలువురు పేర్కొన్నారు. బుట్టాయిగూడెం మండలం దుద్దుకూరులోని బాలరాజు నివాసం వద్ద సంబరాలు జరిపారు. తమపై నమ్మకం ఉంచిన సీఎం జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్సీపీ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తమ కుటుంబం ఎల్లప్పుడూ ప్రజాసేవకే అంకితమై ఉంటుందని బాలరాజు, రాజ్యలక్ష్మి దంపతులు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నన్ను పోలవరం నియోజకవర్గ సమన్వయకర్తగా శ్రీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను బలపరిచినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నానండి. ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకంటే మా కష్టాన్ని గుర్తించింది అధిష్టానం అని చాలా ఆనందపడుతున్నాము. టీచర్ గా పనిచేస్తూ నేను పిల్లలకి మంచి విలువలతో కూడిన విద్యను నేర్పించాను. అలాగే ప్రజలకు కూడాను మంచి సేవ చేయాలని ఈరోజు నేను ప్రజల ముందుకు వస్తున్నాను. కాబట్టి అందరూ కూడాను ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ ఆదరాభిమానాలు నాకు కావాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నాలుగు మేము రెండు వేల నాలుగు నుండి రాజకీయ జీవితంలో ఉన్నాము. రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుండి కూడాను, తర్వాత అనివార్య కారణాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాము. ఎప్పుడూ ప్రజలకి సేవ చేసే లక్ష్యంతోనే మా కుటుంబం ముందుంటుంది. మా కుటుంబాన్ని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ ప్రేమాభిమానాలతో ఎంతవరకు దీవించారు. అందుకని మాకు చాలా సంతోషం. వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటాము. వాళ్ళకి ఎప్పుడు సేవ చేస్తూనే మా కుటుంబం ముందుకెళ్తుంది. మన జగనన్న మొదటిగా మహిళలకి పెద్దపీట వేస్తున్నారు. అన్ని పంచాయతీల్లో కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, అన్ని సెక్టార్లో కూడా, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా మన పోలవరం నియోజకవర్గంలోని పోలవరం నియోజకవర్గంలోని మహిళా అభ్యర్థిని నియమించడం అనేది మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారని అనుకుంటున్నాను. Why not why not one seventy five నా నినాదాన్ని మన జగనన్న తీసుకొచ్చారు కాబట్టి కంపల్సరీగా మన పోలవరం నియోజకవర్గంలోని మహిళగా ఇచ్చారు కాబట్టి కంపల్సరీగా గెలిచి మనం ఈ ఈ గిఫ్ట్ ని జగనన్నకి గిఫ్ట్ గా ఇద్దాము. పోలవరం అడ్డాని జగనన్న అడ్డాగా మనం ఇవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను.
ఎలా అనిపిస్తుంది వైఎస్ఆర్?
నేను ముందుగా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే నాలుగు దఫాలుగా ఆయన తండ్రి దివంగత రాజశేఖర రెడ్డి గారు హయాంలో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మరి రెండు మూడు సార్లు నేను మరి పోటీ చేస్తే రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఆయన వాళ్ళ ఆశీస్సులతోనే ఈ రోజు ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ ఈ రోజు వెళ్తున్నాను. ఆ కుటుంబాన్ని, వైఎస్ కుటుంబాన్ని మేము నమ్మాం. వైఎస్ కుటుంబం అంటే ఒక బ్రాండ్, నమ్మకానికి విశ్వాసానికి ప్రతీకగా ఆ కుటుంబం ఉంటుంది. మడమ తిప్పని మాట తిప్పని కుటుంబం. అందులో భాగంగానే ఈ రోజు ఆయన నమ్మి మేము ఉన్నాం కాబట్టి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ రోజు మాకు పట్టం కట్టారు. ఆ ఏదైతే నమ్మకంతో నాకు నా కుటుంబానికి మరి అవకాశం కల్పిస్తే అది వమ్ము చేయకుండా జగనన్నకి మేము గిఫ్ట్ ఇస్తాము. ఈ పోలవరం గడ్డ మరి జగనన్నకి అడ్డగా మరి పెట్టి.